హాయ్ వ్యూవర్స్, కష్టం యొక్క ఫలితం పార్ట్ టూ మనం చూస్తున్నాం. సుమతి ఇంకా రాము ఇద్దరు బాగా సంతోషాన్ని అనుభవిస్తున్నారు. నాగమ్మ ఇచ్చిన వరం వల్ల వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే అంత సంతోషంగా వాళ్ళ జీవితాన్ని గడపసాగారు. ఆ జీవితం గడపడంలో వాళ్ళు తాగుడికి కూడా బానిసైపోయారు, మరి ఫోన్కి కూడా బానిసైపోయారు. అంటే ఎప్పుడు ఫోన్లు మాట్లాడుతూ ఉండేవారు. అప్పుడు ఆ తాగిన మత్తులో, ఆ మైకంలో ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాలేదు. ఒకసారి ఒక ముసలామె వచ్చి తనకు ఆకలిగా ఉంది, అన్నం పెట్టమని అడుగుతుంది. నాకు కొంచెం అన్నం పెట్టండి, నేను తింటాను, వింటున్నారా, నాకు కొంచెం అన్నం పెట్టండి అని అలా అడుగుతూనే ఉంటుంది. కానీ ఇద్దరిలో సుమతి కానీ రాము కానీ ఏమీ అనరు. వాళ్ళ ఫోన్లో వాళ్ళు మాట్లాడుతూనే బిజీగా ఉండిపోతున్నారు. కానీ ఎవరు కూడా ఇద్దరిట్లో ఎవరు కూడా ఆమె వైపు చూడరు. అలా అలసిపోయి ఆ ముసలామె అక్కడే కూర్చుంటుంది. కొద్దిసేపటికి కోపంగా లేచి అటు ఇటు ఇద్దరి వైపు చూస్తుంది. అయినా కొద్దిసేపటికి రాము కోపంగా ఆమె మీదికి కాలు దూస్తాడు. అలా తన్నుతూ తన్నుతూ ఉండంగా ఆమె గాల్లోకి ఎగరసాగుతుంది. అప్పుడు కొద్దిసేపటికి రాము కళ్ళు పోతాయి. అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, మళ్ళీ మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. అందులోనే అతని కళ్ళు పోయాయని విలపిస్తాడు ఆమె ముందు. తను కోపంగా, చూశారా, నేను నా మీదికి కాలు దూశారు కదా మీరు, అందుకే రాము చూడు, ఇటు చూడు, నీ ఇల్లు ఎలా మారిపోయిందో, సుమతి చూడు నీ ఇల్లు ఎలా మారిపోయిందో, మీరు పొందిన వరాలు ఏమయ్యాయో, మీకు ఇదే గతి చూడండి అని అలా చెప్పి పైకి వెళ్ళిపోతుంది. కొద్దిసేపటికి నాగమ్మ రూపంలో నాగమ్మ వచ్చి మాట్లాడుతుంది. వా నాగమ్మని చూసి వాళ్ళిద్దరూ మోకరిల్లుతారు. ఆమె ఏమంటుందంటే, చూసారా మీ దుస్థితి, మీరు ఏం చేశారో, ఎంతటి అపచారం చేశారో చూసారా, అహంకారం నెత్తికెక్కి తాగిన మత్తులో మీరేం చేస్తున్నారో మీకు అర్థమయ్యిందా? నేను ఇచ్చిన వరాలు ఇతరులకు సహాయం పడకపోయినా మీరైనా కనీసం మంచి జీవితాన్ని అనుభవించి మంచి లక్షణాలతో ఉండి ఇతరులకు వీలైనంత సహాయం చేస్తారనుకున్నా. కానీ ఇదేంటి, మీరు ఇలా మారిపోయారు? మీ కులదైవాన్నైనా నన్ను కూడా లెక్క చేయకుండా ఈ రూపంలో వస్తే మీరు నన్ను తన్ని తరిమేసినట్టుగా అయిపోయిందిగా. అయితే మీరు ఇలా కావడానికి మీ స్థితి ఎందుకు ఎలా మారిపోయారో ఆలోచన వచ్చిందా మీకు? అంటే మీరు కష్టపడ్డం మానేశారు. కేవలం ఆనందం ఆనందంగా ఎలా ఉండాలి, ఆ వరాలు ఎలా అనుభవించాలో అది తప్ప మీకు వేరే ధ్యాస ఏమీ లేకుండా పో. అందుకనే మీరిద్దరూ మీకు మీరుగా మారి మళ్ళీ యథాస్థితికి రావాలంటే కష్టపడ. చూసారా పిల్లలు, ఇప్పుడు వాళ్ళ గతి ఏమైందో? కష్టపడకపోతే మన గతి కూడా ఇంతే. ఎంత సంపాదన ఉన్నా కానీ మనం కష్టపడకపోతే కొండలైనా కరిగిపోతాయి. అందుకే మీరు ఏ పిల్లలు, మీరు కూడా కష్టపడండి. తేటగా వచ్చిందని అనుభవించడానికి ప్రయత్నం చేయరాదు.
లైక్ మాత్రమే కాదు, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.